గొప్ప దేవుడవు, శక్తిమంతుడవు, మహోన్నతుడవైన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన నామాన్ని బట్టి వేలాది వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. ప్రతిదినం ఈ రీతిగా మీ పాదాల చెంత చేరి శ్రేష్టమైన మీ మాటలు ధ్యానించడానికి మీరు ఇస్తున్న మహాకృపను బట్టి వందనాలు. వాక్యం వింటున్న మా శ్రోతలందరినీ దీవించండి, దర్శించండి, బలపరచండి. మీ కృపలో బిడ్డలందరినీ బలపరచమని. కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాసి ఉద్యోగాల కోసం ఎదురు చూస్తున్నారు బిడ్డలు, చక్కని కాపుదల, మంచి ఉద్యోగాల బిడ్డలను ఉంచండి. విదేశాల్లో ఉన్న మా బిడ్డల కోసం ప్రార్థిస్తున్నాం, చక్కని కాపుదల ఇవ్వండి. డ్యూటీల విషయంలో, ప్రయాణాల విషయంలో, ఆరోగ్య విషయంలో మీ కృపనివ్వండి, బలపరచండి. దూర ప్రాంతాల్లో ఉద్యోగాలు చేస్తున్నారు బిడ్డలు, మీ కాపుదల దయచేయండి, భద్రత దయచేయండి తండ్రి. ఆరోగ్యంతో నింపండి, సహాయం చేయండి. హాస్టల్ నుండి చదువుతున్నారు బిడ్డలు, చక్కని జ్ఞానం ఇవ్వండి. డైలీ సర్వీస్ చేస్తూ చదువుతున్నారు బిడ్డలు, మీ కృపా కాపుదలు ఇవ్వండి. అనారోగ్యంగా ఉన్న వారికి ఆరోగ్యము దయచేయండి. గర్భఫలం కావాల్సిన గర్భఫలాన్ని సిద్ధపరచండి. వివాహం కావాల్సిన వారికి వివాహాలు సిద్ధపరచమని అడుగుతున్నా. అలాగే వేగేశ్వరపురంలో 29, 30, 1, 2, 3 తారీఖులో జరుగుతున్న ఆ ఉపవాస ఉద్యోగ కూడికల్లో మీ దాసులను ఎత్తిపట్టుకుని శ్రేష్టమైనటువంటి వాక్యమును సంఘ బిడ్డలకు అందరికీ అందించండి, బలపరచండి. అయా నీ కృపలో అయా మీటింగ్స్ ఘనంగా జరిగించమని సహాయం చేయమని. ఈ రోజు నుండి జరుగుతున్నటువంటి ధర్మవరంలో ఆర్సీఎం చర్చిలో జరుగుతున్న ఉపవాస కూడికలను కూడా మీరు దీవించండి. అనేక మంది వచ్చి మీ సత్యాన్ని తెలుసుకునే భాగ్యం దయచేయండి. మీ కృపా కనికరముతో నింపండి. మీ సహాయం అనుగ్రహించి నడిపించమని, అన్ని సంఘాల్లో ఉన్న సకల పరిశుద్ధులకు మీ కాపుదల భద్రత ఇచ్చి నడిపించమని యేసయ్య పరిశుద్ధ నామములో అడిగి వేడి ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి. కీర్తన గ్రంథం 31వ అధ్యాయం 11వ చరణం వరకు మనం చూసాం. ఈరోజు 12, 13 చరణాలు చూద్దామండి. 31, 12వ చరణం. మరణమై స్మరణకు రాకున్న వాని వలె మరువబడి తిని, ఓటికుండ వంటి వాడనైతిని. 13వ చరణం. అనేకులు నా మీద దురాలోచనలు చేయుచున్నారు, నాకు ప్రాణహాని చేయుటకు యోచించుచున్నారు. వారు గుసగుసలాడుట నాకు వినబడుచున్నది, నలుదిశలను నాకు భీతి కలుగుచున్నది. కీర్తనకారుడు తన పరిస్థితిని ఇంకా వివరిస్తూ ఉన్నాడు. దావీదు ఎప్పుడూ కూడా ఒక మంచి స్నేహితుడిగా ఉన్నాడు. అయితే నిత్యము దావీదు బల్ల యొద్ద భోజనం చేసి నవ్వుతూ నవ్వించే సంభాషణ చేసిన స్నేహితులు ఇప్పుడు ఎక్కడున్నారు? వాళ్లకు దావీదంటే ఇష్టం లేదని కాదు, అతడు సామాజికంగా మరుగుపడ్డాడు. పాపం వల్ల వచ్చే జీతం అంటే ఇదేనేమో. అతడు విడువబడ్డాడు, అతడు మరువబడ్డాడు. అలాగే దావీదును వదిలించుకోవాలంటే అతన్ని చంపేసి అతని కుమారుల్లో అబ్షాలోముకు కానీ మరొకరికి కానీ పట్టం కట్టడమే సులువైన మార్గం. వాతావరణం అంతా అలాంటి పుకార్లతో, అలాంటి కుట్రలతో నిండిపోయింది. నలుదిశల భీతి అనేది ఇక్కడ మనం గమనించాల్సిన మాట. యిర్మీయా కూడా ఇదే మాట అన్నాడు. పాత నిబంధన కాలంలో యిర్మీయా వలె శ్రమపడిన ప్రవక్త మరొకరు లేరేమో. కన్నీటి ప్రవక్త అయిన యిర్మీయా కూడా మాగోర్ మిస్సాబీబ్ అనే మాట ఈ కీర్తన నుండి నేర్చుకున్నాడు. సాధారణంగా నీతిమంతుల్ని బాధించడానికి కుట్రలు పనడం అనేటువంటిది దుష్టుల యొక్క సహజ నైజం. 21:11లో మనం చూస్తే అండి, కీర్తన 21:11, వారు నీకు కీడు చేయవలనని ఉద్దేశించిరి, దురుపాయము పన్నిరి, కానీ దానిని కొనసాగింపలేకపోయిరి. కీర్తనకారుడైన దావీదు చెబుతున్నమాట. వాళ్ళు ఎప్పుడూ కూడా కీడు చేయాలని ఆలోచించేవారు ఎప్పుడూ కూడా పన్నాగాలు పనడానికే వాళ్ళు చూస్తారు. వాళ్ళు ఉపాయాలు వాటి కొరకే పనిచేస్తాయి. కానీ కీడు చేయాలనుకున్న వారి కీడు అది కొనసాగించలేరు. కారణం ఏంటంటే దేవుని కాపుదల మన మీద ఉంది కనుక. అట్లాగే ఇదే కీర్తనల్లో 37:12లో కూడా అండి, కీర్తనలు 37:12, భక్తిహీనులు నీతిమంతుల మీద దురాలోచన చేయుదురు, వారిని చూచి పండ్లు కొరుకుదురు. భక్తిహీనుల ఆలోచన, భక్తిహీనుల యొక్క పరిస్థితి, వాళ్ళ దురాలోచన అన్నీ కూడా ఏంటంటే నీతిమంతుల మీదే వాళ్ళ దురాలోచన. ఏ రీతిగా నీతిమంతుల్ని ఇబ్బంది పెడదాం, నీతిమంతులకి సమస్యలు కొని తీసుకొద్దాం, నీతిమంతుల చుట్టూ కూడా ఉచ్చు బిగించడం, ఇలా రకరకాల ఆలోచనలు వాళ్ళు దురాలోచన చేస్తారు. నీతిమంతులను చూసి ఈ భక్తిహీనులు పండ్లు కొరుకుతూ ఉంటారు. వాళ్ళని ఏం చేయలేకపోతున్నామే, వాళ్ళని ఏదో ఒకటి చేయాలనేటువంటి ఉద్దేశంతో వాళ్ళు పండ్లు కొరుకుతారని చెప్తూ ఉన్నాడు. శత్రువులు కీర్తనకారునికి ప్రాణహాని ఆలోచిస్తున్నారు, యోచిస్తున్నారు. ఇటువంటి అనుభవం యిర్మీయా కూడా ఎదురైందని మనం చెప్పుకున్నాం కదా. ఒకసారి ఆ మాటలు చూద్దాం. యిర్మీయా గ్రంథం 11:19 అండి. యిర్మీయా గ్రంథం 11:19, అయితే నేను వదకు తేబడుచుండు సాధువైన గొర్రె పిల్లవలే ఉంటిని. మనము చెట్టును దాని ఫలమును నశింపజేయుదము రండి, వాని పేరు ఇకను జ్ఞాపకము చేయబడకపోవునట్లు బ్రతుకు వారిలో నుండకుండా వాని నిర్మూలన చేయుదము రండని వారు నా మీద చేసిన దురాలోచనలను నేను ఎరుగకయుంటిని.
యిర్మీయా చాలా ఇబ్బందికర పరిస్థితుల్లో యథార్థంగా మాట్లాడి నిజాయితీగా నిలబడినటువంటి యిర్మీయాకి వాళ్ళు చాలా ఇబ్బందులు పాలు చేసి చాలా రకాలైనటువంటి శ్రమలను వారి మీదకి తీసుకొని వచ్చారు. అలాగే 18:23లో కూడా అండి, యిర్మీయా గ్రంథం 18:23, యెహోవా, నాకు మరణం రావాలని వారు నా మీద చేసిన ఆలోచన అంతయు నీకు తెలిసే ఉన్నది. వారి దోషమునకు ప్రాయశ్చిత్తము కలుగనీయకుము. నీ సన్నిధి నుండి వారి పాపమును తుడిచివేయకుము. వారు నీ సన్నిధిని తొట్రిల్లుదురుగాక. నీకు కోపము పుట్టు కాలమున వారికి తగిన పని చేయుము. శత్రువుల ఎడల లేదా నీతిమంతులను ఇబ్బంది పెట్టి నీతిమంతులను శ్రమ పెట్టే వారి ఎడల దేవుని యొక్క ప్రణాళిక, దేవుని యొక్క ఆలోచన విధానం ఎప్పుడూ కూడా నీతిమంతులను కాపాడుతూ దుష్టులకు రావాల్సిన శిక్షణ దేవుడు ఇస్తూనే ఉంటాడు. ఇక్కడ నలుదిశలను నాకు భీతి కలుగుతున్నది అంటున్నాడు. ఈ మాట యిర్మీయా గ్రంథములో అనేక చోట్ల మనం చూడగలమండి. నలుదిశల అంటే అన్ని వైపుల నుండి నాకు శ్రమ, శోధన, భయము కలుగుతున్నాయి అంటున్నాడు యిర్మీయా 6వ అధ్యాయం 25 వచనం. యిర్మీయా గ్రంథం 6:25, పొలములోనికి పోకుము, మార్గములో నడువకుము, శత్రువులు కత్తిని ఝుళిపించుచున్నారు, నలుదిక్కుల భయము తగులుచున్నది. శత్రువులు కత్తి తీసుకుని వాళ్ళు చాలా ఇబ్బందికర పరిస్థితుల్లో వాళ్ళు ఇబ్బంది పెట్టడానికి చూస్తూ ఉన్నారు. కాబట్టి అటువైపు వెళ్ళొద్దు, నలుదిశలా నాకు భయం తగులుతుంది అంటున్నాడు. 20:10 అండి, యిర్మీయా గ్రంథం 20:10, నలుదిక్కుల భయము అని అనేకులు గుసగుసలాడగా వింటిని. వారు దుర్మార్గుడని మీరు చాటించినడలా మేమును చాటింతుమందురు. అతడు ఒకవేళ చిక్కుపడును, అప్పుడు మనం అతని పట్టుకొని అతని మీద పగ తీర్చుకొందమని చెప్పుకొనుచు నాకు స్నేహితులైన వారందరూ నేను పడిపోగా చూడాలని కనిపెట్టుకుని ఉన్నారు. స్నేహితులే అయితే వాళ్ళు మన కీడు కోరేటువంటి వారుగా కనిపిస్తూ ఉన్నారు. మన కీడు కోరి మనం ఎప్పుడైతే పడిపోతామా, ఇప్పుడు పడిపోతే వాళ్ళు ఎగతాళి చేద్దామా, ఇప్పుడు పడిపోతే వాళ్ళు మనల్ని రకరకాల శ్రమల పాలు చేద్దామని వాళ్ళు చూస్తూనే ఉన్నారు. 46:5 అండి, ఇదే యిర్మీయా గ్రంథం. యిర్మీయా గ్రంథం 46:5, నాకేమి కనబడుచున్నది? వారు ఓడిపోవచ్చున్నారు, వెనుక తీయుచున్నారు, వారి బలాఢ్యులు అపజయమునందుచున్నారు, తిరిగి చూడక వేగిరము పారిపోచున్నారు, ఎటు చూచినా భయమే. యెహోవా మాట ఇదే.
ఆయన చెప్తున్నాడు, దేవుని మాట మనతో ఉంటే, దేవుని యొక్క వాగ్దానం మనతో ఉంటే ఎటు చూసినా శత్రువులకి భయం కలిగిస్తున్నాడు ఆయన. వాళ్ళు ఓడిపోతున్నారు, వెనక్కి తీస్తున్నారు. వారి బలాఢ్యులు గొప్ప గొప్ప బలమందు అనుకున్న వాళ్ళందరూ కూడా అపజయం పొందుతున్నారు. తిరిగి చూడక వేగిరంగా పారిపోతున్నారు, స్పీడ్గా వేగంగా వెళ్ళిపోతున్నారు. కాబట్టి దేవుని మాట మీద ఆనుకుంటే, దేవుని యొక్క మాట మీద ఆధారపడగలిగితే తప్పనిసరిగా దేవుడు మనల్ని అటువంటి శత్రువుల మోక నుండి, శత్రువుల యొక్క దురాలోచన నుండి, శత్రువులు ఆలోచించేటువంటి ఆ పన్నాగాలు, ప్రాణహానికి చేయడానికి యోచించే యోచనలు అవన్నీ కూడా నలుదిశలా మనకు భీతి కలిగిన దేవుడు ఉన్నాడనే ధైర్యముతో దేవుడిచ్చిన వాగ్దానం పట్టుకుని మనం ముందు కొనసాగుదాం. అలా దేవుడు మనల్ని ఆశీర్వదిస్తాడు, కాపాడుతాడు. దేవుడు తన మాటలు దీవించునుగాక. ఆమేన్. అందరికీ వందనాలండి.